పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి తుత్తర తీరిపోయేటువంటి వార్త ఇది. కొన్ని సంవత్సరాల తర్వాత అతను భయపడేటువంటి సంచలనమైనటువంటి విధానంలో సుప్రీం కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం ఖాయమైపోయింది. అసలు ఇంతకీ సుప్రీంకోర్టులో ఏం జరిగింది, ఏంటా కథ అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డిపై ఉన్నటువంటి కేసుల విషయం మనందరికీ తెలుసు. అదేం కొత్త కాదు, జనాలకు కూడా పాతపడిపోయింది, పరమ బోరు కొట్టేసింది. అసలు ఈ కేసులో ఏమీ జరగదు అన్న చందంగా జనం విరక్తి చెందేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు ఊహించినటువంటి విధంగా, ఈరోజు ఎవరు ఊహించినటువంటి విధంగా, జగన్మోహన్ రెడ్డి షాక్ అయ్యే విధంగా సుప్రీం కోర్టు సంచలనమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అంటే అసలు ఏ ఏ కేసు ఏ దశలో ఉంది, డిశ్చార్జ్ పిటిషన్లు ఎన్ని వేసి ఉన్నారు, ఎక్కడున్నాయి, ఏ కోర్టుల్లో ఉన్నాయి, అసలు వాటి పూర్తి స్థాయి స్టేటస్ ఏంటి, సిబిఐ కేసులు ఎన్ని, ఈడీ కేసులు ఎన్ని, వాటి వాటి పరిస్థితి ఏముంది, అసలు వాటి విచారణ ఎంతవరకు వచ్చింది, ఒక్కొక్కటి ఏ ఏ దశలో ఉంది అనేటువంటి పూర్తి వివరాలు సుప్రీం కోర్టు ముందుకు కింద కోర్టులన్నీ కూడా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసుల వివరాలన్నీ కూడా రాబోయే 2 వారాల్లో సుప్రీం కోర్టు అందించాలని చెప్పి సుప్రీం కోర్టు సంచలనమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఈ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఖాయమని అర్థమైపోయే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి బెయిల్ కూడా రద్దవుతుందనేటువంటిది క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దాదాపు 10 సంవత్సరాలకు పైగా బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నాడు. అసలు అతని కేసుల్లో విచారణలో ఒక్క అడుగు కూడా ముందుకు పడట్లేదు, పైగా విచారణకు సహకరించట్లేదు. పైగా తను ఈ కాలంలోనే కొంతకాలం ఒక దాదాపు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి సాక్షుల్ని సహనిందితుల్ని ప్రభావితం చేశాడు. అనేక మందికి మంత్రి పదవులు ఇచ్చాడు, ఎమ్మెల్యే పదవులు ఇచ్చాడు, ఎంపీ పదవులు ఇచ్చాడు, ఐఏఎస్లు ఐపీఎస్లకి కీలకమైనటువంటి పోస్టింగులు ఇచ్చాడు. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళ మీద ప్రభావితం చేస్తున్నాడు, కేసు విచారణ ప్రభావితం చేస్తున్నాడు. అసలు కేసు విచారణ ముందుకు సాగట్లేదు. అసలు ఈ కేసు విషయంలో చర్యలు తీసుకోవాలి, త్వరితగతిన విచారణ చేయాలి, రోజువారీ విచారణ చేయాలి అంటూ గత వైసీపీ హయాంలో వైసీపీ ఎంపీగా ఉంటూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకి ఉండి నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఏదైతే సుప్రీంకోర్టులో కేసు వేశారో, ఈ కేసు విచారణ సందర్భంలో సుప్రీం కోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. కింద కోర్టులన్నింటికి కూడా ఈ యొక్క ఏదైతే సిబిఐకి కానీ ఈడీకి కానీ వాళ్ళ కేసులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందించమని చెప్పింది. అంటే వీడు కనీసం దాదాపు 6 సంవత్సరాల నుంచి కోర్టుకు కూడా హాజరవ్వట్లేదు, కోర్టు విచారణకు కూడా హాజరవ్వట్లేదు. అదేమంటే నేను బటన్ నొక్కాలి, ముఖ్యమంత్రిని బిజీగా ఉన్నా అన్నాడు. ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా కాదు, ఇప్పుడు కేవలం పులివెందుల ఎమ్మెల్యే. పులివెందుల కన్నా పోతున్నావా అదే లే, శాసనసభ కన్నా వస్తున్నావా అది లే, సెక్రటేరియట్కి వెళ్ళి పులివెందుల ప్రజలకు ఏమైనా పని చేస్తున్నావా అంటే అది లే, ఏం చేస్తున్నావయ్యా అంటే బెంగళూరులో ఫామ్ హౌస్లో ఏం చేస్తాడో ఎవడికి తెలియదు. తాడేపల్లికి అప్పుడప్పుడు వస్తానో, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏడైనా శవం లేస్తే శవయాత్రల కోసం లేకపోతే శవాల పరామర్శ కోసం బయలుదేరేటువంటి దౌర్భాగ్యుడివి. ఖాళీగా బేవర్సగా ఉన్నావు కాబట్టి ఈ 6 నెలల నుంచి అన్న కోర్టు విచారణకు హాజరయ్యావా అది లే. ఈ అన్ని అంశాలను కూడా పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు ఇక ఈ అంశంలో కనుక చర్యలు తీసుకోకపోతే ప్రజలకు కూడా న్యాయ వ్యవస్థ పైన నమ్మకం కోల్పోయేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో సుప్రీంకోర్టు ఇప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి సంచలనమైనటువంటి ఆదేశాలని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ యొక్క ఏజెన్సీలు కానీ, కోర్టులు కానీ, వివిధ పెండింగ్ పిటిషన్లు కానీ ఇవన్నీ కూడా ఒకేసారి సుప్రీంకోర్టు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. Supreme court already Telangana high court రోజువారీ విచారణ జరుపుతామని చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు పోవట్లా. ఎందుకు జరుగుతుందో, ఏం జరుగుతుందో, మరి సిబిఐ వైపు నుంచి పొరపాటు ఉందా, న్యాయ వ్యవస్థలో ఏమన్నా కొంత లోటుపాట్ల వల్ల ఈ కేసు ముందుకు పోవట్లేదా అనేటువంటిది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు జగన్కి చెంపపెట్టు, చెప్పు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తప్పించుకోవటానికి లేదు, జగన్మోహన్ రెడ్డికి కోర్టుకు రాను అని చెప్పడానికి అతని దగ్గర కారణాలు కూడా లేవు. ఈ నేపథ్యంలో ఈ కేసు విచారణ త్వరితగతిన పూర్తవబోతా ఉంది. దాదాపు జగన్మోహన్ రెడ్డి మీద మొత్తం 32 కేసులు ఉన్నాయి. ఇందులో 11 సిబిఐ, 8 ఈడీ ఛార్జ్షీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. ఇవి కాకుండా ఇంకా మరిన్ని కేసులు, ఇప్పుడు బాబాయినే చేసినటువంటి కేసు రాబోతా ఉంది. అదేవిధంగా ఇతను గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి అక్రమ దోపిడీకి సంబంధించి అనేక కేసులు పడబోతా ఉన్నాయి. వీటితో పాటు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు రోజు రోజుకి బయటకు వస్తున్నాయి. ఇంతటితో ఇప్పుడు బయటకు వచ్చింది ఫైనల్ కాదు, రాబోయే 4.5 సంవత్సరాల్లో ఇంకెన్ని అరాచకాలు రాబోతున్నాయి. ముంబై నటి జత్వానీ దగ్గర నుంచి వీళ్ళు చేసినటువంటి దౌర్భాగ్యాలు, రఘురామకృష్ణరాజు గారిని, నన్ను, అనేక మందిని కస్టోడియల్ టార్చర్ చేయటం, వీటన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది. ఇటువంటి దుర్మార్గుడు ముఖ్యమంత్రి అయితే ఎన్ని తప్పుడు పనులు చేసి ఉంటాడనేది కూడా ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గత 5 సంవత్సరాలు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి అండుకో చేసినటువంటి అంశాల మీద పూర్తి స్థాయి మరొక నివేదిక కూడా సుప్రీంకోర్టు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా ఉండి వీడు ఎన్ని తప్పుడు పనులు చేశాడో తెలిస్తే, ఇటువంటి వ్యక్తి బెయిల్ మీద బయట ఉంటే ఎంత ప్రమాదకరం అవుతుంది అనేది కోర్టు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇమ్మీడియట్గా ఇవాళ కూడా వాడు ఎమ్మెల్యే అయినప్పటికీ వాడు ఒక ఫ్యాక్షనిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక దుర్మార్గపు బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ అక్కడెక్కడ తెలంగాణ వాళ్ళ కార్లు తెచ్చుకొని 6 నెలలుగా అతనికి 4 సంవత్సరాలుగా అతనికి ఇవ్వకపోవటం, 6 కార్లు వీళ్ళ దగ్గర దాచిపెట్టుకోవటం, అతను అడిగితే అతని మీద కేసులు పెట్టడం, అతన్ని కొట్టడం, ఈ నీచత్వాలు ఒక్కొక్కటికి ఒక్కొక్కటికి ఇలా అరాచకాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కేసుల్ని మరింత సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు కింద కోర్టులు ఈ కేసులకు సంబంధించినటువంటి వివరాలు ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత మళ్ళీ ఫైనల్గా ఒక ఆదేశాలు జారీ చేస్తాయి. ఖచ్చితంగా ఆ ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి కేసుల విచారణ వేగవంతం కావాలని, కేసులకు సంబంధించినటువంటి తీర్పులు త్వరగా రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. సుప్రీంకోర్టు కూడా ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది.